ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే వల్గారి అది చూస్తే బాధ ఒకరిద్దరి పైన కదా అందరి పైన ఇదే వార్తలు రాసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఈ రోజు మీరు చూసినప్పుడు ఓసారి ఎంత బాధ వస్తుందంటే ఒక బాధ్యత కలిగే రాజకీయ నాయకుడు ఎవరైనా కావచ్చు ఏదైనా ఒకప్పుడు నేను చూస్తే ఒక చిన్న విషయం విమర్శ వచ్చిందంటే చాలా కాన్షియస్ గా ఉండేవాళ్ళం పేపర్ లో ఒక చిన్న ఆర్టికల్ వస్తే ఆ ఆర్టికల్ ఆర్టికల్ పైన మదన పడి ఇమ్మీడియట్ గా కౌంటర్ చేసి మనం డిజసోసియేట్ అయ్యేవాళ్ళం ఒకప్పుడే దేశ మీరు కూడా ఉన్నారు నేను తెల్లవారితో నిర్ధారణేసి రాష్ట్రంలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్ చూసుకొని ఆరు గంటలకు సమీక్ష చేసి అక్కడి నుంచి అధికార యంత్రాంగాన్ని ఉరికి తీచ్చిన పరిస్థితి దాంతో ఒక భయంగా ప్రతి ఒక్కరు పనిచేశారు ఈ రోజు మనం చూస్తే సోషల్ మీడియా చూస్తే ఈ రోజు ఎవరిపైన ఏ ఆర్టికల్ వస్తుందో ఏ ఫోటో వస్తుందో చెప్పలేని పరిస్థితి నిన్న కూడా చూస్తే ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఏదైతే తన తల్లి పైన లేకుంటే సోదరి పైన ఆర్టికల్స్ పెట్టి డ్యామేజ్ చేస్తే వాళ్ళని సమర్థించే పరిస్థితికి వచ్చాడు అంటే ఆ దిశ ఎవరైనా సరే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఇలాంటి కఠినమైన చట్టాలు కావాలి పోలీస్ వ్యవస్థ కూడా కఠినంగా ఎందుకు యాక్ట్ చేయాలంటే ఇవన్నీ చూసినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక వరద రవీందర్ రెడ్డి నేను ఆ పేరు ఇక్కడ చెప్పట్టారు కానీ నేరస్తుల పేరు కూడా చెప్పి భయపెట్టకపోతే ఇష్టానుసారంగా తయారయ్యే పరిస్థితి వస్తారు కొన్నిసార్లు మనం కూడా చర్చించాల్సిన బాధ్యత కూడా ఉంది అతని మీద వైఎస్ వైఎస్ఆర్ కు పుట్టిన బిడ్డ కాదు వైఎస్ విజయమ బిడ్డ మాత్రమే ఇంకా ఉండేటి నేను చెప్పలేన దేశ ఏం చెప్పాలో నాకైతే అర్థం కాదు అది నా నోటితో నేను చెప్పే విషయాలు కాదు ఉచ్చరించడానికి కూడా ఈ అసెంబ్లీలో మంచిది కాదు ఎలాంటి ఆర్టికల్ అధ్యక్ష అలాంటి వాణ్ణి నిన్న మాట్లాడుతూ అతని పేరుతో వేరే వాళ్ళు పెట్టారని చెప్తారా మీరు ఒక నాయకుడు బాధిత ఇది అంటే ఇంకా దానికి ఎందుకు అదే షర్మిలో నిన్ను కూడా చెప్తా ఉంది ఎవరైతే ఏ రవీంద్ర రెడ్డి ఉన్నారో ఇతను నా మీద పెట్టడంలో అవినాష్ రెడ్డి చెప్పారు వాళ్ళ పిఏ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అవినాష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయమని వాళ్ళ సిస్టర్ డిమాండ్ చేస్తుంది ఎవరైతే బాధితురాలు ఆమె డిమాండ్ చేస్తే ఈ పెద్ద మనిషి ఇప్పుడు కూడా సమర్థించుకునే పరిస్థితికి వచ్చాడు ఒకరిని గురించిగా ఈరోజు ఎన్ని పోస్టర్స్ అధ్యక్ష హోమ్ మినిస్టర్ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్కే రక్షణ లేకపోతే ఎవరికి ఉంటుంది ఒక దళిత మహిళ క్యారెక్టర్ అసాసినేషన్ అంటే రౌడీలకు కూడా భయం లేకుండా పోయింది హోమ్ మినిస్టర్ అనే లెక్కలేదు డీజీపీ లెక్కలేదు హోమ్ సెక్రటరీ లెక్కలేదు డిప్యూటీ అని లెక్కలేదు ఎవరైనా లెక్కలేదు అంటే ఏంటి విచ్చబిడతను ఏమనుకుంటున్నారు మీరు ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష డిప్యూటీ సీఎం పైన ఏం చెప్పాలి అధ్యక్ష ఇది చూస్తే మనసు వికలమైపోతుంది బాధ కలుగుతుంది నిద్ర రాదు మనం కూడా మనుషులు వే అధ్యక్ష ఓసారి ఇవన్నీ చూసినప్పుడు దేనికోసం ఇక్కడికి వచ్చాం ఏ పరిస్థితిలో వచ్చాం ప్రజలకు సేవ చేయాలని వచ్చి ఈ అవమానాలు వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు కల్పిస్తుంది అధ్యక్ష మీ నేను ఎంత చేశారు ఇక్కడ ఉండే ప్రతి ఒక్క సభ్యుల పైన చేశారు అంటే ఒకప్పుడు అధ్యక్ష ఒక పద్ధతి ఉండేది ఇప్పుడు పద్ధతి లేకుండా పోయింది ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు